ఓం నమో నారాయణాయ. నమస్తే అండి, అందరికీ నమస్కారము. రెండు వేల ఇరవై ఆరు సంక్రాంతి ఏ రోజు వస్తుంది? భోగి, సంక్రాంతి, కనుమ తేదీలు, అలాగే భోగి జనవరి పదమూడు పద్నాలుగు, అలాగే సంక్రాంతి విశిష్టత గురించి వీడియోలో తెలుసుకుందాము. సంక్రాంతి అంటేనే భోగి పళ్ళు, బొమ్మల కొలువు, గాలిపటాల పండుగ, కోడి పందాలు, పిండి వంటలు అన్నీ ఉంటాయి కదండి. అదే సంక్రాంతి అనేది మనం కొత్త ప్రతి సంవత్సరం తెలుగువారు జరుపుకునే ముఖ్యమైన పండుగల్లో సంక్రాంతి అనేది పెద్ద పండుగ. అందమైన ముగ్గులు, భోగి మంటలు, పిండి వంటలు, గాలిపటాలు, కోడిపుంజులు, గంగిరెద్దుల విన్యాసాలు ఇవన్నీ ఉంటాయండి. సంక్రాంతి పండుగ విశిష్టత ఏంటంటే రైతులకి ధాన్యం చేతికొచ్చే time అన్నమాట. చిన్నపిల్లలకి భోగి పళ్ళు పోస్తారండి. హరిదాసులు, కొత్త అల్లుళ్ళు మధ్య సంక్రాంతి మనందరం సంతోషంగా జరుపుకుంటాము. గ్రహాలకు అధిపతి అయిన సూర్యుడు ధనురాశిలోకి ప్రవేశిస్తే దక్షిణాయన నుండి ఉత్తరాయణానికి ప్రవేశించటాన్ని uttarayanapunyakalam అంటారు. సంక్రాంతి రెండు వేల ఇరవై ఆరు ఎప్పుడు వస్తుందంటే భోగి జనవరి పద్నాలుగు అండి. మకర సంక్రాంతి గురువారము పదిహేను, కనుమ శుక్రవారము రోజు వస్తుంది. మొదటి రోజు భోగి, రెండవ రోజు సంక్రాంతి, మూడో రోజు భోగి ముక్కనుమంట. భోగి పండుగతోటి మనకి సంక్రాంతి పండుగ మొదలవుతుంది. చలి ఎక్కువగా ఉంటుంది. ఆవు పిడకలు, కట్టెలు, ఇంట్లో పాత వస్తువులు ఈ మంటల్లో వేస్తారండి. భోగి ఏమంటే ముందు రోజు ముందు సంవత్సరం ఎదుర్కొన్న కష్టాలు, బాధలను భోగి మంటల రూపంలో అగ్నిదేవుడికి సమర్పించి రాబోయే ఉత్తరాయణంలో సుఖ సంతోషాలు ప్రసాదించమంటూ ప్రార్థిస్తారు. భోగి మంటలు పూర్తి కాగానే తలకి వంటికి నువ్వుల నూనె పట్టించి మద్దం చేసుకుని కుంకుడుకాయ రసంతో తలస్నానం చేస్తారు. భోగి మంటలు మన ఇంటి పేడను తొలగిస్తే, స్నానం చేస్తే మనలోని పీడను, దరిద్రాన్ని తొలగిస్తాయి అని నమ్మకం. చిన్నపిల్లలకు భోగి పళ్ళు పోయటం, బొమ్మల కొలువు, కొత్త బియ్యంతో చేసిన పులగం వండటం చేస్తారు. సంక్రాంతి రోజు సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించడం వలన makarasakramanam అంటారు. ఈరోజు గుమ్మడికాయను దానంగా ఇస్తే చాలా మంచిది. పెద్దలకి మనం మనం పెద్దలకు పెట్టుకుంటాం అనమాట. అన్ని కూరగాయలు కలిపేసి ముక్కల పులుసు, ముద్దపప్పు చేస్తాం. కొత్త బియ్యంతో పరమాన్నం వండుకుంటాం అనమాట. అలాగే సంక్రాంతి రోజు పిల్లలు గాలిపటాలు కూడా ఎగరేస్తారు. తర్వాత రోజు అరిసెలు, పిండి వంటలు, జంతికలు, సున్నుండలు అన్నీ వండుకుంటారనమాట. అలాగే జనవరి పదహారు వచ్చేది కనుమ రోజు పశువులకు, జంతువులకు పూజ చేస్తారు. పశువుల పాక శుభ్రంగా కడిగి పసుపు కుంకుమలతో పూలతో పూజించి వాటికి కృతజ్ఞత తెలియజేస్తారనమాట. పెద్ద పండగ కాబట్టి అందరూ ఎక్కడున్నా సరే ఈ మూడు రోజులు సొంత ఊర్లకు వెళ్ళి కుటుంబంతో ఆనందంగా గడుపుకుంటారనమాట. రెండు వేల ఇరవై ఆరు సంక్రాంతి, కనుమ, భోగి తేదీలు విశిష్టత మనం ఈ వీడియోలో తెలుసుకున్నాం కదా. అలాగే సంక్రాంతి పండుగ అంటేనే అందరికీ చాలా, తెలుగువారికి చాలా ముఖ్యమైన పెద్ద పండుగ అనమాట. అందరూ ఈ మూడు రోజులు చాలా ఉత్సాహంగా కుటుంబ సభ్యులందరితోటి చాలా సంతోషంగా గడుపుతారనమాట. ఈ మూడు రోజులు చాలా పెద్ద పండుగ కాబట్టి. అలాగే సంక్రాంతి, కనుమ తేదీలు మనం తెలుసుకున్నాం కదా. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching and my video. Thanks for watching.